సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఎప్పుడెప్పుడా అని రైతులు ఎదురుచూస్తున్న చివరి దశ రుణమాఫీ సమయం రానే వచ్చింది. ఎన్నికల సమయంలో రైతులకు 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు ఆ దిశగా అడుగులు వేసి పూర్తి చేసేందుకు కూడా పావులు కదుపుతోంది. ఇప్పటికే 2 విడతల్లో లక్ష నుంచి 1.5 లక్షల వరకు రైతుల రుణాలు మాఫీ చేసిన కాంగ్రెస్ సర్కార్ చివరి విడతగా 2 లక్షల రుణమాఫీ చేసేందుకు సిద్ధమైంది. ఈ మేరకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ అంశంపై పలు కీలక విషయాలను వెల్లడించారు.
మూడో విడత 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలన్నీ కూడా స్వాతంత్ర దినోత్సవం రోజునే గౌరవ ముఖ్యమంత్రి గారితో అనౌన్స్ చేపించాలనేది వ్యవసాయ శాఖ యొక్క ఆలోచన.
ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో పంటల రుణమాఫీ ప్రక్రియ కొనసాగుతున్నదని, 3 విడతల్లో చేస్తున్నామని, ఇప్పటి వరకు 2 విడతల్లో లక్ష వరకు, తర్వాత 1.5 లక్షల వరకు మాఫీ చేశామని అన్నారు. ఆగస్టు 15న 2 లక్షల వరకు రుణమాఫీ కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా వైరాలో నిర్వహించే సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని తెలిపారు. అదే రోజు సీతారామ ప్రాజెక్టును సైతం సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని వెల్లడించారు. ఆయన సాంకేతిక కారణాల వల్ల 30,000 ఖాతాల్లో డబ్బులు జమ కాలేదని, పొరపాట్లను సవరించి అర్హులైన వారందరికీ మాఫీ చేసి తీర్తామని స్పష్టం చేశారు. ఈ ఏడాది నుంచే పంటల బీమా కూడా అమలు చేస్తామని వెల్లడించారు. రైతు భరోసా పథకంపై అభిప్రాయ సేకరణ కొనసాగుతుందని చెప్పారు. రాష్ట్రానికి వానాకాలం సీజన్లో 6.49 లక్షల టన్నుల ఎరువులు రావాల్సి ఉండగా కేంద్రం 5.14 లక్షల టన్నులే పంపించిందని, ఎరువులు యూరియా పూర్తి స్థాయిలో పంపించాలని మరోసారి కోరుతూ కేంద్ర మంత్రికి లేఖ రాస్తున్నామని మంత్రి తుమ్మల వివరించారు.
మూడో విడత 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలన్నీ కూడా స్వాతంత్ర దినోత్సవం రోజునే గౌరవ ముఖ్యమంత్రి గారితో అనౌన్స్ చేపించాలనేది వ్యవసాయ శాఖ యొక్క ఆలోచన.